ఏం కాదు అన్న, కానీ
అన్న నీ నీ ఫోన్ ఏది?
ఉండని సార్, ఉండని, ఉండని, ఐదు నిమిషాలు ఓపిక పట్టు, ఓపిక పట్టు, ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు ఓపిక పట్టు, రెండేళ్ళు ఓపిక పట్టు. ఎందుకు తొందరపడుతున్నావు? ఇంకా చాలా ఉన్నది, శురువాదైంది. మౌనం కొడతావా నువ్వు? మౌనం కొడతావా? నన్ను నెట్టేస్తావా నువ్వు?
ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు.
ఆ? ఏందా నువ్వు ఏమేం చేసేస్తా? మొత్తం రికార్డ్ చేస్తున్నా.
వెనక జరగ.
ఆ?
ప్లీజ్ సార్, ఎందుకు సార్?
ఏంటిదా?
అన్న అన్న ఓకే ఓకే, తీసుకో తీసుకో.
నిన్న
వెనక రండి జగన్.
అసెంబ్లీలో కాళేశ్వరం పైన మా మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు వాస్తవాలు
ఏయ్ చెయ్యి చేవుతుంది.
ఎవరే నెట్టకుల్లి.
చెప్పినప్పటికీ దాన్ని పట్టించుకోకుండా ఎనిమిది మంది మంత్రులు ఆయనను మాట్లాడనీయకుండా చేసినప్పటికీ వాస్తవాలను తెలంగాణ ప్రజలు గ్రహించారు.
లైవ్
కోటి ఎకరాలకు నీళ్లు అందియారని తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు బ్రహ్మాండంగా కాళేశ్వరాన్ని కట్టించి తెలంగాణ రైతాంగానికి నీళ్ళందియటమే కాకుండా తెలంగాణలో ఉన్నటువంటి వేలాది చెరువులకు నింపి భూగర్భ జలాలను కూడా నింపి తాగునీరు సాగునీరు అందించినటువంటి మహానాయకులు కేసీఆర్ గారు. ఆయన పైన లేనిపోని ఆరోపణలు చేస్తూ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులను ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయాలని అనేక రకాలుగా కుట్రలతోని కుతంత్రాలతోని చేస్తున్నటువంటి చర్యలను తెలంగాణ ప్రజలందరూ కూడా తీవ్రంగా ఖండిస్తున్నారు.
హలో హలో
ఈ రోజు మరి నిరసనగా మేము శాంతియుతంగా మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు తెలంగాణ రైతాంగం పక్షాన మేము శాంతియుతంగా చేస్తుంటే పోలీసు జులుంతోని అనేక రకాలుగా మా కార్యకర్తలను వేధిస్తున్నారు.
అన్న అన్న చౌరస్తా వెళ్దాం అన్న, అయిపోతుంది అన్న, నేను మీకు పంపుతాను అన్న. ఆగరాదన్న, తొక్కకుండా పోతే అది ఆ మనిషి తమ్ముడవా?
అయ్యా పోలీసులారా, సమైక్య రాష్ట్ర పోలీసులను మేము ఎదిరించినాం. మీరు ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా మా ప్రజాపక్ష ప్రజల పక్షాన మేము పోరాడతాం.
అంబులెన్స్ లేవు, మేము చూడలేదా సార్? అదో సార్లా ఇప్పుడు అది అన్న వాళ్ళ కాళ్ళు నెట్టుకుంటే ఏం చేస్తాం అన్న?
ఈ రోజు తెలివి దక్క దద్దమల్లారా కాంగ్రెస్ లారా, రైతాంగం కష్టపడి మరి వారు నా నాటేస్తే సకాలంలో యూరియా ఇయ్యలేని యూజ్లెస్ ఫెలోలు కాంగ్రెస్ నాయకులని సందర్భంగా తెలియజేస్తున్నారు.
అంతే అంతే, కావాలని చేసింది కూడా కర్మే అవుతుందా? కావాలని చేసింది కూడా కర్మే అవుతుందా?
ఈ రోజు మా పైన సిబిఐ దాడులు, సిఐడి ఎంక్వైరీలు, ఈడీ దాడులు ఈరోజు చేస్తున్నారు.
అధిక డ్యూటీ కాదు, డ్యూటీ చేసి చేయాలి తెలుసు.
మేము దేనికి కూడా భయపడం, మా నాయకుడు భయపడేటోడు కాదు. ఈ రోజు ఒకటే ప్రశ్న చేస్తున్నాం. నిన్న కాక మొన్న నలభై రెండు నలభై రెండు గంటల క్రితము గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కీర్తి శేషులు సుధాకర్ రెడ్డి గారి సంతాప సభలో ఏమని మాట్లాడినావు నాయనా?
E D, election commission, C I D, I T వీళ్ళందరూ కూడా మోడీకి ఏజెంట్లు అని చెప్పినాం. ఈరోజు సిఐడికి ఎట్లా ఇచ్చినానైనా నువ్వు, చంద్రబాబు, మోడీ గారు బీఆర్ఎస్ పార్టీని, మా నాయకులను అనేక ఇబ్బందులు పెట్టాలని చూస్తున్నారు. ఈ రోజు ఈ తానుకు మూడు ముక్కలు ఆట ఆడుతున్నారు. తెలంగాణలో ఎడారి చేయాలని చెప్పి ఇటు మోడీ, చంద్రబాబు, రేవంత్ ఆడే నాటకంలో ఈరోజు కాంగ్రెస్ పాల్గొంటున్నది. ఏదేమైనప్పటికీ కూడా మేము ప్రజల పక్షాన పోరాడతాం, ప్రజలకు కావాల్సిన సమస్యల సాధన కోసం చేస్తాం. నాయన, నిన్న కాక మొన్న మీ ఎన్నికల్లో బీసీలకు స్థానిక సంస్థలు నలభై రెండు శాతం ఉన్నాం. ఇవినైనా ఈరోజు అసెంబ్లీలో తీర్మానం అంటూ, గవర్నర్ అంటూ, ఢిల్లీలో ధర్నాని డ్రామాలు చేస్తూ ఈరోజు మా బీసీ జాతికి అన్యాయం చేస్తున్నావు కాంగ్రెస్ లారా, కాంగ్రెస్ నాయకులారా ఖబర్దార్. ఈ రోజు స్థానిక ఎన్నికల్లో ఎక్కడికక్కడ కాంగ్రెస్ నాయకులు చేసే కుట్రలు, కుతంత్రాలను మాయ మాటలు చెప్పి అధికారం ఎక్కిన కాంగ్రెస్ నాయకులను స్థానిక ఎన్నికల్లో బట్టి కనిపిస్తామని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, కనీసము యూరియా కోసం తల్లాడుతున్న మా రైతులు వారికి యూరియా ఇప్పినైనా ఈరోజు మీరు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎదుర్కొన్న సమస్యల పరిష్కారం కేసీఆర్ గారు ఎదురు పెడతారు. ఆ రోజు పద్నాలుగు ఏళ్ళు పాటు పోరాడి తెలంగాణ సాధించుకునే విధంగా మరొక్కసారి తెలంగాణ రాష్ట్ర ప్రజల సమస్యల పరిష్కారం కోసము బీఆర్ఎస్ పార్టీ ముందుంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.